Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో పొద్దు పొద్దున్న టిఫిన్తో అయితే లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో నైట్ అయితే నేను మిక్సీ పట్టించుకున్నాను అనమాట, ఇలా పొద్దున్న దోశలు వేద్దాం అనేసి. సో అందుకే ఇంత స్టిక్గా అయితే ఉంది. నాకు దోశలు కావాలనేటప్పుడు నేను కొద్ది కొద్దిగా తీసేసుకొని నేను దోశలు అయితే వేసుకుంటాను. నైట్ మిక్సీ పట్టినప్పుడు నేను సాల్ట్ అయితే వేయలేదు, ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి స్పెషల్గా మా చిన్నోడు అయితే ఎగ్ దోశ అయితే వేయమన్నాడు. సో నేనైతే ఇప్పుడు దోశలు వేద్దామనేసి ఇంక సాల్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇలా ఈ దోశ పిండికి మాత్రం నేను మినప్పప్పుని యూజ్ చేస్తున్నాను అనమాట, మినపగుడ్లు కాకుండా. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి పూజలు టిఫిన్లు అన్నీ అయ్యాక ఇప్పుడైతే నేను మన సౌత్ ఇండియాలో తీసుకున్న శారీస్ అయితే రెండు ఉన్నాయి కదా, అవైతే work ఇస్తానని చెప్పాను కదా. సో ఇవైతే ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాను. మా తోటికోడలు కూడా వస్తుంది.
సోని చూడు, షాపింగ్ షాపింగ్ సెంటర్ కదా వచ్చి అదనుకో
ఈ షాప్లో వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళైతే work చేస్తారు, మగ్గం చేస్తారు, అలాగే కంప్యూటర్ work కూడా చేస్తారు. బట్ మేము వచ్చేసరికి ఆమె లేదనమాట. ఆమె అయితే వైజాగ్లో ఉంటుంది. మనం ఏదైనా ఆర్డర్స్ ఇస్తే అవి తీసుకొని ఇంకా వైజాగ్లో work చేయించి మళ్ళీ మనకు మా ఊరైతే పంపిస్తుందంట. సో మేము కాసేపు కూర్చున్నాము, ఆమె ఉంటే బాగుండు అనిపించింది మాకైతే, ఎందుకంటే మనకు నచ్చిన డిజైన్స్ అవి చూపిస్తూ ఉంటుంది కదా. బట్ ఆవిడ లేకపోవడంతో ఇంక మేము అక్కడ కాసేపు కూర్చొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో ఇతను వచ్చేసి ఇతనికి తెలుగు అంతగా అర్థం కాదు, అతనైతే మగ్గం చేస్తున్నారు.
అతనైతే చక్కగా మగ్గం వేసుకుంటున్నాడు. ఆ సైడ్ వచ్చేసి ఈ మగ్గం బ్లౌజ్ work అయితే ఉందన్నమాట. సో ఈ డిజైన్ కూడా బాగుందనేసి ఇంక నేను అలా వీడియో తీసాను దీనికి కూడా. సో ఇది కూడా వీళ్ళ దగ్గర చేయించిందేమో, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించి అయితే ఉంది. ఇక్కడైతే మా తోటికోడలు ఒక సారీ తీసుకొని వచ్చింది కదా, ఇంకా ఆ సారీని అయితే చెక్ చేసుకుంటుంది బ్లౌజ్ని, దానికి ఏ work చేద్దామనేసి ఆల్రెడీ మొబైల్ అయితే చూసింది. ఇదైతే నా సారీ అనమాట. సో దీనికి కూడా ఇంకా బ్లౌజ్ అయితే చూస్తుంది ఎలా వచ్చిందా ఏంటి అనేసి. సో నా బ్లౌజ్ సైనింగ్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సో ఈ బ్లౌజ్ పైన work చేయిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అక్కడ ఉండే ఒక ఆంటీ వచ్చేసి అడిగింది అనమాట నాకు, నువ్వు క్లాత్ తీసుకొని చేపిస్తావా అదే బ్లౌజ్ మీద చేయిస్తావు అనేసి. ఈ పట్టు టైపు క్లాత్ తీసుకుంటే మనకి ఇంత పెద్ద బ్లౌజ్ అనేది రాదనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు అయితే నేను ఒక 2 సారీస్కి అయితే చేపించాను. సో అవి వచ్చేసి నాకు రన్నింగ్ బ్లౌజ్గా చేపించాను అనమాట, చాలా బాగా వచ్చింది. అదే క్లాత్ కానీ తీసుకుంటే మనకి ఇంత పెద్ద బ్లౌజ్ రాదు కాబట్టి ఇంకా దగ్గరగా డిజైన్ అయితే అయిపోతుంది. సో అందుకోసమే ఇంకా నేను క్లాత్ పైన అయితే చేయించట్లేదు. ఇంకా బ్లౌజ్ work చేసి ఆవిడ వచ్చేసి అక్కడ లేదు కాబట్టి ఇంకా ఆ షాప్ నుండి అయితే ఈ షాప్కి అయితే వచ్చేసాము. వేరే వాళ్ళకైతే శారీస్ తీసుకెళ్ళిస్తాము. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఈ అన్నయ్య వచ్చేసి పండగ వచ్చింది కాబట్టి మంచి స్టాక్ అయితే తెప్పించారు. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జీన్స్కి ఫ్రాక్స్కి అన్ని విధాలుగా వేసుకునేటట్లు మంచి కలెక్షన్ తెచ్చారనమాట. అలాగే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కొద్దిగా పెద్ద సైజులో హ్యాండ్ బ్యాగ్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం కదా, సో ఆ టైప్లో కూడా కొద్దిగా పెద్ద సైజే తీసుకొని వచ్చారు.
పండగ స్టాక్ కలకలలాడిపోతుంది ఈ షాప్లో.
సో నేను ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాను. ఎలాగో ఇప్పుడు సారీస్ అయితే పండగ నేను కట్టుకోవట్లేదు కాబట్టి ఇంకా డ్రెస్సెస్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటి మీదకి సెట్ అయ్యేటట్లు అయితే చూస్తున్నాను అనమాట. ఇందులో ఒక బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చాయి. మా తోటికోడలు నేను కూడా సేమ్ అలాంటివే తీసుకున్నాం. ఇక్కడ మీకు చూపిస్తుంది కదా, సో ఆ టైప్ బ్యాంగిల్స్ అనమాట. సో ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాము. ఇదైతే మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఈ మల్టీ కలర్లో తీసుకుంటే ఇంకా దేనికైనా సెట్ అయిపోతాయి అనేసి ఇంకా ఆ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఈ అన్నయ్య వచ్చేసి ప్రతి ఒక్క వీడియో కూడా నాది చూస్తారంట. సో తనైతే ఇంకా చెప్తున్నారు, అతనే షాపు ఓనర్ కూడా. సో ఇవి వచ్చేసి బ్రాస్లెట్ టైప్లో వచ్చిన వాచెస్ అనమాట. అవి కూడా చూసామన్నమాట. ఇంక ఇవి నెక్ సెట్స్. ఈ నెక్ సెట్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఆ మధ్య మధ్యన చిన్న చిన్న బీడ్స్ వచ్చేసి ఒక గోల్డ్ కలర్ థ్రెడ్ లాంటిది అయితే వస్తుంది. ఈ నెక్ సెట్స్కి వచ్చేసి లాకెట్ హైలైట్ అయిపోయింది అనమాట. ఇంకా మధ్య మధ్యలో బీడ్స్ రావడం ఇంకా హైలైట్ అయిపోయింది. ఈ ఇయర్ సంక్రాంతికి మంచి కలెక్షన్ అన్నయ్య అయితే తీసుకొని వచ్చారు. సో డ్రెస్సెస్ మీదకి దేనికైనా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఈ సెట్స్ అన్ని వచ్చేసి చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇవి 120 రూపీస్ ఇలా పడతాయి.
పిల్లలకి ఎక్కువగా ఫ్రాక్స్ అయితే వేస్తాం కదా, వాటికైతే మంచిగా సెట్ అయిపోతాయి అనమాట. ఇందులో కలర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో baby pink, next maroon colour అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి. సో రెడ్ ఇలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనమాట. తీసుకుందాం అనేసి నేను ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఇక్కడ వేసుకుని అయితే చూస్తున్నాను. బట్ నాకు ఇంతకు ముందు వచ్చేసరికి కూడా ఈ కలెక్షన్ చూపించారు, మళ్ళీ ఇప్పుడు ఈ కలెక్షన్ చూపిస్తున్నారు అనమాట. నేను అనుకునేలాంటి బ్యాంగిల్స్ అయితే 1 గ్రామ్ గోల్డ్లో రాలేదు. సో అందుకోసమే ఇంకా ఒక్కొక్కటి అయితే వేసుకొని చూస్తున్నాను, కానీ నాకు అంతగా లైక్ అవ్వలేదు, ఇంకా తీసుకోలేదన్నమాట ఈ బ్యాంగిల్స్ అయితే. ఈ అన్నయ్య అయితే ఎక్కువగానే కలెక్షన్ అయితే తీసుకొని వచ్చారు, కానీ బట్ 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే తీసుకొని రాలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే వీటి ప్రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో 1000, 1200, 1100, 1500 అట్లా పడతాయి. సో దానివల్ల అవి సేల్ అవ్వకపోవడంతో ఇంకా తీసుకొని రాలేదని అనుకుంటున్నాను. సో ఇంక 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కాకుండా నార్మల్ బ్యాంగిల్సే తీసుకుందాం అనేసి ఇక్కడ చూస్తుందన్నమాట. పైనుండే సెట్ బాక్సెస్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టారు. సో 150 రూపీస్కి 8 బ్యాంగిల్స్ అయితే ఇస్తున్నారనమాట. సో ఈ పండగ స్పెషల్గా ఇలాగైతే ఆఫర్ పెట్టారు. నేనైతే ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. సో నేనైతే ఈ కలర్ అయితే నాకు సెట్ అవుద్ది అనేసి ఇంక ఈ కలర్ అయితే తీసుకున్నాను. సంక్రాంతికి శారీ కట్టుంటే మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనేసి స్టిక్కర్స్ అనేసి అవి ఇవి తీసుకునేదాన్ని. బట్ సింపుల్గా డ్రెస్సెస్ వేస్తాను కాబట్టి అంత ఎక్కువగా నేను షాపింగ్ ఏం చేయలేదు. సో ఇంకా ఈవినింగ్ టైంకి అయితే నేను శారీస్ మార్నింగ్ తీసుకెళ్ళాను కదా, ఆ అమ్మాయి లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్ వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే ఉందన్నమాట. వీళ్ళ షాప్లో వచ్చేసి మగ్గం కాకుండా ఓన్లీ కంప్యూటర్ వర్కే చేస్తారనమాట. బట్ చాలా నీట్గా ఉంటుంది కంప్యూటర్ వర్క్ అయితే. సో నేను కూడా ఇప్పుడు 2 శారీస్ అయితే మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఈమె ఉంది కదా టైలరింగ్ చేస్తుంది. సో ఆవిడ వచ్చేసి చాలా బాగా స్టిచ్చింగ్ అయితే చేస్తుంది. ఇంకా ఈ మొబైల్లో చూపించే డిజైన్ వచ్చేసి నేను గ్రీన్ కలర్ శారీకి అయితే పెట్టించుకుంటున్నాను. వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, అందులో మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఆ డిజైన్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ శారీకి అయితే పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంకా గ్రే అండ్ పింక్ ఉంది కదా, ఆ శారీకి కూడా వేరే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇలా దగ్గరుండి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. సో ఫస్ట్ వచ్చే షాప్లో వచ్చేసి ఆవిడ వేరే దగ్గర ఉంది కదా, సో మాకు చూపించే వాళ్ళు కూడా కరెక్ట్గా లేరనమాట అక్కడ. సో అందుకోసం ఇంకా వచ్చేసి వీళ్ళ షాప్కి అయితే ఇచ్చాను. ఈ బ్లౌజ్లు వచ్చేసి హిరమండలం వాళ్ళు ఇచ్చారంట వర్క్కి, చాలా బాగా డిజైన్ అయితే చేశారు. సో నాకైతే చూపిస్తున్నారు ఇంకా ఈ మోడల్ చూడండి బాగుందనేసి. ఇదైతే ఫుల్ వర్క్ అయితే వస్తుంది. వీళ్ళు వచ్చేసి 3 బ్లౌజులు అయితే వర్క్ చేశారు. 3 బ్లౌజుల డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ డిజైన్ అయితే ఫుల్ వర్క్ కాకుండా హ్యాండ్ కిందకి డిజైన్ వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అయితే వస్తుంది. బట్ ఇది కూడా చాలా బాగుంది అనమాట. కట్ వర్క్ డిజైన్ ఇదైతే. ఇప్పుడు కట్ వర్క్ బ్లౌజ్లు వచ్చేసి బాగా ట్రెండ్ అయిపోయింది కదా. సో ఇంకా వీళ్ళే స్టిచ్చింగ్ చేయమన్నా చేస్తారనమాట, లేదా వర్క్ చేయించి క్లాత్ ఇచ్చమన్నా సరే ఇచ్చేస్తారు ఇంకా. సో ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. సో కొన్ని డిజైన్స్ ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న బట్టే మంచి లుక్ అయితే వస్తుంది కదా. ఈ సారీకి ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇంక ఇలా డిజైన్ చేయించడం వల్ల ఇంకా బాగుంది అనమాట. చూసారు కదా ఈ రోజు video. So thank you for watching. Bye bye.